అందరికీ నమస్కారం ఎలక్షన్ కమిషన్ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పైన సీరియస్గా పరిగణలోకి తీసుకుని తర్వాత చీఫ్ సెక్రటరీని డీజీపీని పిలిపించి కొన్ని ఆదేశాలు జారీ చేయటం జరిగింది దానికి అనుగుణంగా చీఫ్ సెక్రటరీ గారు డీజీపీ గారు మొత్తానికి ఒక సిట్టు ఏర్పాటు చేయటం జరిగింది ఆంధ్రప్రదేశ్లో జరిగిన అల్లర్లు తదనంతర పరిణామాలు ఎలక్షన్ ముందు ఎలక్షన్ రోజున ఎలక్షన్ తరువాత మూడు రోజుల్లోనూ జరిగినటువంటి పరిణామాలు మూడుసార్లు ఈ మూడు దశల్లో జరిగిన పరిణామాలు అన్నిటిపైన సిట్టు విచారణ ప్రారంభించింది విచారణ ప్రారంభించి కొంతమందిని కేసులు వీటి గురించి నిర్ధారించింది మొత్తం పదమూడు వందల డెబ్బై మంది ఉన్నారని కేసులు అని ఇన్వాల్వ్ అయ్యారని కొంతమందికి పార్టీ వన్ ఇయర్ నోటీసు ఇచ్చారని కొంతమందిని అరెస్ట్ చేశారని కొన్ని ఎఫ్ఐఆర్లలో తక్కువ సెక్షన్లు వేశారని తర్వాత వీటిపైన విచారణ ప్రారంభించింది ప్రారంభించిన తర్వాత నిన్న ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు సిట్టు ఆ ప్రెస్ నోట్లో లో ప్రధానంగా ఉన్నటువంటి అంశాలు హత్యకులు అంటే హత్యకు దారి తీసేటటువంటి తీవ్రమైనటువంటి దాడులు జరిగాయని చెప్పి నిర్ధారణకు వచ్చింది ఆ నిర్ధారణకు వచ్చిన తరువాత సిట్టు కొన్ని కంక్లూజన్స్ ఇచ్చి దానిపైన చర్యలు తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది అయితే ఇన్వెస్టిగేషన్ పరిశీలి ఇంకా తదనంతరం కూడా పరిశీలిస్తాము రెగ్యులర్గా మానిటర్ చేస్తామని చెప్పి చెప్పింది ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే చాలా స్పష్టంగా ఎన్నికల ముందు జరిగిన హింసాత్మక ఘటనలు మాచెర్లలో టీడీపీ కార్యకర్తను ఓసపోత పోసి నడి రోడ్డున పట్టపాటున వంతు కోసి చంపేశారు ఆ తర్వాత అనేక ఘటనలు జరిగినాయి అలా రాష్ట్రం అంతటా దాదాపు ఒక వంద ఘటనలు ఈ ఎన్నికల సందర్భంగా ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ రావటం ఐ మీన్ పోల్ డేకి ముందు జరిగినాయి వీటిపైన పోలీసులు ఇదంతా జరిగినటువంటి వైసీపీ కార్యకర్తలు వారిపైన ఎటువంటి చర్యలు తీసుకోకుండా కేసులు నమోదు చేయకుండా ఒకవేళ తప్పనిసరి కేసు నమోదు చేయాల్సి వస్తే ఏ త్రీ ట్వంటీ త్రీ నోట్ త్రీ ట్వంటీ ఫోర్ పెట్టి వదిలేసి అరెస్టు చేయకుండా చాలా దుర్మార్గంగా వ్యవహరించారు దానికి కారణం అప్పుడు ఉన్నటువంటి డీజీపీ రాజేందర్ రెడ్డి గారు సిఎస్ జవహర్ రెడ్డి గారు ఇంటెలిజెన్సీ ఆంజనేయులు గారు ఇలా చెప్పుకుంటూ పోతే వైఎస్ఆర్సీపీకి అనుకూలమైనటువంటి పోలీసు అధికారులు ఎవరైతే ఎన్నికల విధుల్లో ఎలక్షన్ కమిషన్ చేత మార్చబడ్డారో వాళ్ళందరూ కూడా వీటిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారనేది ఎలక్షన్ కమిషన్ గుర్తించింది ఎలక్షన్ కమిషన్ గుర్తించి వీళ్ళందరినీ మార్చింది ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే ఎన్నికల కమిషను మార్పు కనుక జరగకపోయినట్లయితే ఈ ఈమాత్రమైన ఎన్నికలు జరిగేయా లేదనేటటువంటి ఒక హింసాయుతమైనటువంటి భయానక వాతావరణం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ముందు ఏర్పడినటువంటి వాతావరణం ఇది మేము చెప్పినటువంటిది కాదు ఎన్నికల కమిషనే గుర్తించింది అయితే ఇక్కడ గమనించవలసిన అంశం ఏమిటంటే ఎన్నికల ముందు ఒక ప్రాంతంలో జరిగిన వాతావరణమా ఈ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడటానికి రాజకీయ పరమైన కోణం ఏమైనా ఉన్నదా కుట్రకోణం ఏమైనాదా ఉన్నదా అనేటువంటి అంశాలని పరిశీలించవలసినటువంటి సమయం ఇది ఎందుకంటే ఇదేదో ఒక రెండు గ్రూపుల మధ్య జరిగినటువంటి కొట్లాట్లు కాదు ఎన్నికల్లో ఇద్దరు అభ్యర్థుల మధ్య జరిగినటువంటి కొట్లాట్లు మాత్రమే కాదు ఇది కేవలం ఎన్నికల నేరంగానే పరిగణించి చూడటానికి వీళ్ళదు కారణం ఏమిటంటే ఈ ఎన్నికలలో ఎన్నికల ముందు నుంచి మేము ఆరోపించిన విధంగా ఎలక్షన్ కమిషన్ వారు తదుపరి గుర్తించిన విధంగా ఎన్నికలలో ప్రశాంతంగా జరగటానికి వీలు లేకుండా అనేక మంది పోలీసు అధికారులు కొంతమంది పోలీసులు వైఎస్ఆర్సిపి పార్టీతో పడి ఉన్నారు ఆ విధముగానే ఎన్నికలలో ముందు ఎన్నికలకు ముందుగా ఆఫీసర్లే వాళ్ళకు కావలసిన ఆఫీసర్ని వాళ్ళు నియమించుకుని ఉన్నారు దాని ఫలితం వీటన్నిటినీ కూడా చీఫ్ సెక్రటరీ గారు మానిటర్ చేశారు డీజీపీ గారు పథకాలు వేశారు మిగతా అధికారులు వాళ్ళ ఉండే అధికారులతో పకడ్బందీగా వాళ్ళ వ్యూహాన్ని రచించడం కోసం సిద్ధమయ్యారు ఇక రాను రాను ఎన్నికల క్రమేసిన క్రమ ప్రక్రియ కొనసాగుతున్న వస్తున్న కొద్దీ ప్రధానమంత్రి గారి మీటింగ్ చిలకలూరులో జరిగిన తరువాత పోలీసుల వైఫల్యం కొట్టొచ్చిన తరువాత ఎన్నికల కమిషన్ దాన్ని కూడా గుర్తించిన తరువాత వాళ్ళను ట్రాన్స్ఫర్లు చేసిన తరువాత కూడా పోలీసుల్లో ఎటువంటి మార్పు రాలేదు రాకపోగా ఎన్నికల అధికారుల విధుల నిర్వహణ కోసం ట్రాన్స్ఫర్ చేసిన అధికారుల ప్లేసుల్లో కొత్త అధికారులను నియమించమంటే చీఫ్ సెక్రటరీ గారు మళ్ళీ వాళ్లకు సంబంధించిన అధికారులు మాత్రమే పంపించి చేతులు దులిపేసుకున్నారు మళ్ళీ వాళ్ళు నియమించబడ్డారు కొంతమంది మంత్రులు వారి సలహాదారు ముఖ్యమంత్రి గారి సలహాదారులు వాళ్ళు చెబుతున్నది ఏమిటంటే ఎక్కడైతే పోలీసు అధికారులు మార్చారో అక్కడ గొడవలు అయినాయి అని అంటే దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటంటే మేము అందరు అధికారులు ఉంటే అసలు గొడవలు కూడా బయటికి రాకుండా మేము ఎన్నికలు నిర్వహించేవాళ్ళం ఈ అధికారులు మార్చినందువల్ల గొడవలు బయటకు వచ్చినాయి ఇది కూడా మార్చకుండా ఉంటే బాగుండేది అనేటటువంటిది వాళ్ళ ఆలోచన అది ఒక భాగం రెండో భాగం ఎన్నికలలో ముఖ్యమంత్రి గారి సలహాదారులు మంత్రులు ముఖ్యమంత్రి గారితో సహా చీఫ్ సెక్రటరీ గారు ఇంటెలిజెన్సీ డీజీ గారు అలాగే డీజీపీ గారు వీళ్ళందరూ కలిసి ఒక రచన చేశారు ఆ రచన ఏమిటంటే ఎన్నికల దగ్గరికి వచ్చినప్పుడు ప్రధానమంత్రి గారు కేంద్ర హోంమంత్రి గారు వీళ్ళందరూ కూడా ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొని లక్షణ మంత్రి గారు హోం ప్రచార కార్యక్రమాల్లో పాల్గొని రాష్ట్ర ప్రభుత్వం యొక్క అవినీతిని ఇతర విషయాలని అన్నిటిని ఎండగట్టారు ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన వచ్చింది ఈ స్పందన చూసిన తరువాత వాళ్ళందరూ కూడా ఈ ఎన్నికలలో ఇక మనం గెలవలేము కనుక ఏదో ఒక రకమైన పథకం వ్యూహరచన చేయాలి అనే ఆలోచనకి అధికార పార్టీ యంత్రాంగం అంతా వచ్చింది అధికార పార్టీ యంత్రాంగం యొక్క ఆలోచనలకు అధికారులు కొంతమంది పోలీసులు కొంతమంది అధికారులు సై అన్నారు దాని ఫలితమే ఎన్నికల ముందు హింసాత్మక ఘటనలు దాని ఫలితమే పోలింగ్ రోజున జరిగిన హింసాత్మక ఘటనలు దాని ఫలితమే ఎన్నికల తరువాత కూడా వెంటనే మరుసటి రోజు నుంచి కూడా అనేక ప్రాంతాల్లో జరిగినటువంటి ఘటనలు దాదాపు ఒక్క మాచర్ల నియోజకవర్గంలోనే డెబ్భై నాలుగు మంది తెలుగుదేశం వ్యక్తులను గాయపరచడం జరిగింది తీవ్రమైన గాయాలు ఒకరికి పది పన్నెండు కుట్లు పడినాయి ఇదంతా కాకతాళీయంగా జరిగినటువంటిది కాదు ఒక కుట్ర ప్రకారం ఒక రాజకీయ పరమైనటువంటి కుట్రలో భాగంగా ఎన్నికలు సజావుగా జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఓట్లు వే ఎక్సర్సైజ్ చేయడానికి పౌరులకు అవకాశం లేకుండా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగకుండా ఒక గందరగోళాన్ని సృష్టించి ఆ గందరగోళంలో దొడ్డిదారిన మేము అధికారంలోకి రావాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రయత్నించటం దానికి కొంతమంది పోలీసులు కొంతమంది అధికారులు సహకరించడం వలన ఒక ప్లాన్ చేసుకోవటం జరిగింది ఎందుకంటే గతంలో వీళ్ళకి అనుభవం ఉన్నది పంచాయతీ ఎలక్షన్లో ఏ రకంగా అయితే దౌర్జన్యాలు చేసి నామినేషన్లు కూడా లాగేసుకుని వన్ సైడెడ్గా ఎలక్షన్ జరుపుకున్నారో అదే రకంగా జనరల్ ఎలక్షన్ కూడా జరపాలనేటటువంటి వ్యూహ రచన ఇది వైఎస్ఆర్సిపి పార్టీ దీనిలో రాజకీయ పరమైనటువంటి వ్యక్తులు మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ సలహాదారులు కానీ ఇన్వాల్వ్ ఉన్నారు దాన్ని ఆచరణలో పెట్టడానికి వాళ్ళకి క అనుంగమైన శిష్యులైనటువంటి వాళ్ళకి తో మెదులుతున్నటువంటి చీఫ్ సెక్రటరీ కానీ డీజీపీ కానీ ఇతర అది కొంతమంది అధికారులు కానీ వీళ్ళందరూ కూడా ఉన్నారు వీళ్ళందరూ కలిసి పకడ్బందమైన వ్యూహాన్ని రచించారు ఆ వ్యూహకరి దాని ఫలితమే గొడవలు జరిగినాయి ఇది కొంతవరకు ఎన్నికల కమిషను కొంతమంది అధికారులను ట్రాన్స్ఫర్ చేయటం ద్వారా ఆ అది ఆ వ్యూహాన్ని పూర్తిగా అమలు జరపలేకపోయారు అది కనుక అమలు జరిగి ఉండి ఉంటే ఈ ఎన్నికలు ప్రశాంతంగా జరిగి ఉండేవి కాదు ఈ మేరకైనా జరగనిచ్చేవారు కాదు ఇక ఎప్పుడైతే ఎన్నికలు జరగ ప్ర ప్రశాంతంగా జరుగు ఎన్నికలు జరుగుతూ ప్రజలు వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారో దాన్ని పసిగట్టినటువంటి వైఎస్ఆర్సిపి నాయకులు కొంతమంది కొంతమంది అధికారుల సహకారంతో సహకారంతో ఎన్నికల జరుగుతున్న వాతావరణాన్ని కూడా జిన్నాభిన్నం చేసి ఒక ఫ్రస్టరేషన్లో దాడులు చేయడానికి పూనుకున్నారు దాడులు చేయడానికి పూనుకున్నప్పుడు ఎన్నికల రోజున అంటే పోలింగ్ రోజున కూడా ప్రయత్నం ప్రయత్నాలు జరిగినాయి దాడులు జరిగినాయి పూనుకున్నప్పుడు పోలీసు అధికారులకు కొంతమంది స్థానికంగా ఆయా నియోజకవర్గాల్లో సమాచారం ఇవ్వటం జరిగింది సమాచారం ఇచ్చినా కూడా స్పందించలేదు ఎన్నికల తర్వాత మాచర్ల నియోజకవర్గంలో ఒక బిల్డింగులో దాదాపు నూట యాభై మంది మారణదాయలతో సమావేశమయ్యి వాళ్ళు విధ్వంసకాశ రచన చేశారు అనే విషయాన్ని ఎస్పీ దగ్గర నుంచి ఐజీ డిఐజీ నుంచి అందరికీ కూడా తెలియజేయడం జరిగింది దాన్ని నివారించే చర్య తీసుకోలేదు మాచర్ల నియోజకవర్గంలో మారణాదయాలతో అనేక పల్లెల్లోనూ మాచర్లలోనూ పెరేడ్ చేశారు అయినా కూడా పోలీసులు దాన్ని గమనంలోకి తీసుకోలేదు ఈరోజు కూడా ఆ పెరేడ్లు చేసినటువంటి వీడియోలు సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం మనం టీవీల్లో చూస్తున్నాం అందరూ గమనిస్తున్నారు అందరూ చూస్తున్నారు కానీ పోలీసులు కాదు పోలీసులు మాత్రం నిర్లిప్తంగా వ్యవహరిస్తున్నారు వారి పట్ల వారి పట్ల మెతక వైఖరి అనుభవించారు అను అనుసరిస్తున్నారు ఆ అనుసరించిన ఫలితం కారణంగానే పోల్ తదనంతరం రోజున దాడులు జరిగినాయి తిరుపతికి వచ్చేదలకి మా పార్టీ అభ్యర్థి పైన పులివర్తి నానే గారి పైన ఆ దాడులు చేశారు విపరీతంగా దాడులు చేశారు స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఎక్కడైతే ఈ మిషన్లు ఈవిఎస్ మిషన్లు ఎన్ని భద్రపరిచి చేశారో ఆ సెంటర్కు దగ్గరలో వీళ్ళందరూ కూడా కొంతమంది వైఎస్ఆర్సిపి వాళ్ళు కొంతమంది పోలీసులు అనుమానాస్పదలో సంచరిస్తే వాటిని భద్రత కోసం వెరిఫై చేయడానికి వెళ్ళిన మా అభ్యర్థి పైన దాడి చేసి ఆ గాయపరిచి అనేక అనేక కొంతమందిని గాయపరిచి వాళ్ళందరినీ కూడా అందులో అటాక్ చేసి మరణాయుధాలతో చేశారు ఇది ఒక తిరుపతిలోనే కా తిరుపతిలో జరిగింది మాచర్ నియోజకవర్గంలో జరిగింది సత్తెనపల్లిలో జరిగింది తర్వాత దర్శిలో జరిగింది తర్వాత విశాఖపట్నంలో జరిగింది ఇలా రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో మారుమూల ప్రాంతాల్లో కూడా ఈ వ్యూహ రచనలో భాగంగానే హింసాత్మక ఘటనలు జరిగినాయి కనుక ఇక్కడ నేను సిట్ వారికి ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ వారికి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నది ఏమిటంటే సిట్ యొక్క అంశాలు వాటి యొక్క పరిధిని పెంచండి వాటి యొక్క పరిధి ఏమిటంటే దీనిలో కేసులు కేవలం దాడులు కుట్రలు ఐ మీన్ దాడులు గాయాలు మాత్రమే కాదు దాడులు చేసినప్పుడు అక్కడ జరిగినటువంటి పరిస్థితులను అన్నిటిని చోట చాలా చోట్ల ఎవిడెన్సులు సేకరించి ఎందుకంటే డిజిటల్ ఎవిడెన్స్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి ఈ రోజున వాటి అన్నిటినీ కూడా సేకరించి దాడు ప్రత్యక్షంగా దాడుల్లో పాల్గొన్న వారెవరు ఎవరి మీద దాడులు చేశారు ఎందుకంటే దాడులు చేసిన వారు దాడుల నుంచి రక్షించబడటానికి కావలసిన కాపాడుకోవడానికి చర్యలు తీసుకున్న వాళ్ళందరినీ కూడా ఒకే ఘాటన కట్టి వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేసి రెండు వర్గాల మధ్య ఘర్షణగా చిత్రీకరించేటటువంటి ప్రయత్నం జరుగుతున్నది